గత ప్రభుత్వంలో చేసిన మూడు రాజధానుల కేసు ప్రస్తుతం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. ఆ కేసుని త్వరితగతిన ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఆ రాజధానిలో R5 zone
మళ్ళా ఆయన ఎందుకు ఎక్కలేదండి?
ఇప్పుడు మనకేం జరిగింది? ఒక బయట నుంచి రాలేదు మనకి ఫీడ్బ్యాక్.
అవును, రామారావు మిమ్మల్ని పిలిచారుగా, మిమ్మల్ని వాళ్ళ వాళ్ళతో పిలిచి కూర్చోబెట్టి.
త్వరితగా పరిష్కారం చేయవలసిందిగా కోరుతున్నాము. మీరు అడిగారు కదా.
రామారావు గారికి ఏమో మధ్యలో వచ్చిన సమస్య చివరిలో మొదటి ఆ రోజు వచ్చి దాని మీద వివరణ ఇవ్వమన్నారు, ఇస్తా అన్నాడు. వెళ్ళి ఇచ్చొచ్చాను. నీతి కాదండి.
జరిగింది. 15 14 సమస్యలు ఆ రోజు విన్నవించుకోవడం జరిగింది. ఈ 14 సమస్యలు కొన్ని పరిష్కారం అయినాయి, కొన్ని అవ్వలేదు. ముఖ్యమైన సమస్య ఏంటంటే సెంటు భూమి కేసు, మూడు రాజధానుల కేసు సుప్రీంకోర్టులో ఉంది. దాని మీద గవర్నమెంట్ అఫిడవిట్ పడేయాలి. ఈ రోజు వరకే అఫిడవిట్ ఇంకా పడేసినట్టు తెలియరాలేదు మాకైతే. అది ముఖ్యమైన సమస్య, అది ఒకటి. అది వీలైనంత తొందరగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ లేఅవుట్లో బౌండరీస్ పోయినాయి, అది ఒకటి ముఖ్యమైన సమస్య. విజయవాడకి యాక్సెస్ మాకు లేదు ఇంతవరకు కూడా, అది కూడా తొందరగా పరిష్కరించమని విన్నవించుకుంటున్నాం.
అమరావతి రైతు ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రైతులందరం కూడా సంబంధించినటువంటి జేఏసీ సభ్యులందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశమై గత నెల 5వ తారీఖున మేము సిఆర్డిఏ వారికి మేము తెలియజేసినటువంటి అనేక రకాలైన విన్నపాలు, సుమారుగా 15 రకాల విన్నపాలని మేము సిఆర్డిఏ వారి దృష్టికి మరియు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. వాటిల్లో కేవలం 2-3 సమస్యల మీదే సరైన సమగ్రమైనటువంటి కార్యరూపం దాల్చిని, మిగతా సమస్యలన్నీ కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఈరోజు మేము సమావేశమై గతంలో మేము తెలియజేసిన సమస్యల మీద త్వరగతిన మరి పరిష్కార మార్గాలని చూపించాల్సిందిగా సిఆర్డిఏ అధికారుల్ని, అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా త్వరలో మళ్ళా సిఆర్డిఏ అధికారులను కలిసి, అదేవిధంగా మంత్రి గారిని కలిసి గతంలో మేము ఇచ్చిన సమస్యలే కాకుండా కొత్తగా ఈ ప్రాజెక్టులో, ఈ రాజధాని ప్రాజెక్టులో కొత్తగా రోడ్లు గ్రామాల్లో నుంచి వెళ్తున్నాయి, వాటికి సంబంధించిన కూడా అనేక రకాలైన సమస్యలు మరి జేఏసీ దృష్టికి రావడం జరిగింది. ఈ సమస్యలన్నిటిని కూడా సిఆర్డిఏ వారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి జేఏసీ వారు, అదేవిధంగా అధికారులు, మంత్రులు, ప్రభుత్వం అందరం కూడా సమన్వయంతో పనిచేసి మరి ప్రజల యొక్క, ఈ రైతుల యొక్క, రైతు కూలీల యొక్క సమస్యలు పరిష్కారం చేసే దిశగా జేఏసీ పనిచేస్తుందని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ప్రభుత్వం తీసుకున్న చొరవకి డెవలప్మెంట్ హాస్పిటల్లో మేమందరం కూడా తృప్తిగానే ఉంటున్నారు రైతులు. కానీ రైతులకి పర్సనల్గా పొలాలు ఇచ్చిన రైతులకు ఉన్నటువంటి సమస్యలు కొన్నింటి మీద మాత్రం మేము వాళ్ళతోటి ఎప్పుడు కూడా నెగోషియేట్ చేస్తూ ఉన్నాము. పోయిన నెల 5వ తారీఖు కలిసి వారికి 14 సమస్యలు ఇచ్చాము. వాటి మీద కొన్నిటికి చాలా బాగా స్పందించారు. అట్లానే 1, 3, 4 సమస్యల్ని వాళ్ళు తీసుకొని సాల్వ్ చేయడం జరిగింది. మిగిలిన సమస్యలను కూడా త్వరితగతిన సాల్వ్ చేయాలనేది మా రైతుల నుంచి విన్నపము. రెండోది, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎన్ఎస్పి గురించి ఒకసారి డీప్గా డీటెయిల్డ్గా డిస్కషన్ జరిగి ఎక్కువ మంది ఇల్లు పోయేవాళ్ళు కానీ స్థలాలు పోయేవాళ్ళకి కానీ కూడా న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లానే ఈ కొన్ని సమస్యలు అయితే సిఆర్డీఏ వాళ్ళు త్వరితగతిన పరిష్కరించడానికి అవకాశం ఉందని మేము భావిస్తున్నాము. మిగిలిన సమస్యలు కూడా డీప్గా డిస్కస్ చేయాలి. దీంట్లో ఏంటంటే సిఆర్డీఏ వారు కాకుండా ప్రభుత్వం వారు కూడా దీంట్లో చొరవ తీసుకోవాల్సిన రాజకీయ నిర్ణయాలు కూడా కొన్ని చేయాల్సినటువంటి అవసరాలు ఉంది. సో రాజకీయ నిర్ణయం జరగాలంటే ప్రభుత్వం మినిస్టర్లు కానీ సీఎం గారి లెవెల్లో కూడా కొన్ని జరగాల్సినవి ఉన్నాయి. అది ఏంటంటే గజెట్ పబ్లికేషన్ ఒకటి, తర్వాత సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి ఆ కేసుని క్లియర్ చేయటము. దీని మీద రైతులకి ఏంటంటే అమరావతి గురించి ఒక భరోసా ఇవ్వటం అనేది ప్రధానమైన అంశము. దాని గురించి ఒకసారి మళ్ళా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి మేము పెడుతున్నాము. ఇట్లా మిగిలిన సమస్యలను కూడా మళ్ళా మినిస్టర్ గారు, సిఆర్డీ కమిషనర్ గారు సమక్షంలో ఒకసారి మేము అపాయింట్మెంట్ తీసుకొని ఈ సమస్యలను కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి సమస్యలు గ్రామ కంఠాల గురించి కావచ్చు, ఏమైనా కావచ్చు. అట్లానే ఎక్విజేషన్ చేస్తామన్నారు. ఎక్విజేషన్ చేసేటప్పుడు కొన్ని సమస్యలను పరిష్కరిస్తే కొంత భూమి వస్తుంది అనేటువంటి నమ్మకం మాకుంది. దాని గురించి కూడా మేము డీటెయిల్గా కమిషనర్ గారితో, మినిస్టర్ గారితో కూడా, నారాయణ గారితో కూడా చెప్తాము. వాళ్ళు ఆ దిశగా ఆలోచిస్తే కొంత భూమి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా అన్ని సమస్యల గురించి మళ్ళీ ఒకసారి వారితో మాట్లాడి మళ్ళీ ఒకసారి ప్రజలందరికీ తెలియజేస్తాం, రాజధాని రైతులందరూ.